డియర్ viwers, DSC Telugu సంబంధించిన ప్రాచీన కవుల గురించి తెలుసుకుందాం. నన్నయ్య ఇవి కూడా వచ్చే అవకాశం ఉందండి, మనం రావు కదా అనుకోకూడదు. అందరూ పాఠాలు ఉన్నా లేకున్నా వచ్చే అవకాశం ఉంది. 11వ శతాబ్దం చెందినవాడు రాజరాజ నరేంద్ర ఆస్థాన కవి. సంస్కృతంలో ఉన్నత మహాభారతం తెలుగు అనువదించాడు. మహాభారతం నన్నయ్య రాసిన పదాలు వచ్చేసి ఆదిపర్వం, సభాపర్వం, అరణ్యపర్వంలోనే సగభాగము. నన్నయ్య కవితలోని 80% సంస్కృత పదాలు కేవలం స్వల్పకాలం మాత్రమే తెలుగు పదాలుగా కనబడతాయి. నన్నయ్య శైలి, కథన శైలి, అభ్యసన శైలి. నన్నయ్య రాసిన వ్యాకరణ గ్రంథం శబ్ద చింతామణి. తెలుగు పాఠశాల వ్యాకరణం ఈ గ్రంథం రాయడం వలన నన్నయ్య నగానుశాసనం, శబ్దానుశాసనం అంటాము. నన్నయ్య బిరుదు వచ్చేసి ఆది కవి. వైద్య రచనలో పద్య రచన నన్నయ్య ఒరవడి తర్వాత కవుల మార్గదర్శకుడు. సారమతింగి వింద్రుడు పద్య కవి ద్వారా నన్నయ్య పేర్కొన్న కవితా లక్షణాలు. ప్రసన్న కవితా రవిత అర్థరమ్యత నానారచిత శక్తి విధును. అదేవిధంగా ప్రసన్న కవిత ప్రసన్నములైన కథలు ఎందు గుర్తించబడిన అర్థంలో కూడినది. నన్నయ్య వచ్చేసి 11వ శతాబ్దం చెందినవాడు. ఈయన రాజరాజ నరేంద్ర యొక్క ఆస్థాన కవి. సంస్కృతం మహాభారతాన్ని తెలుగులో అనువదించాడు. మహాభారతాన్ని నన్నయ్య రాసిన పద్యాలు వచ్చేసి ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వంలోని సగభాగం. అంటే 2.5 పర్వాలు రాశాడనమాట ఆయన. నన్నయ్య కవితలో 80% సంస్కృత పదాలు, కేవలం స్వల్ప శాతం మాత్రమే తెలుగు పదాలుగా కనపడతాయి. ఇక పాల్కూరు సోమనాథుడు. పాల్కూరు సోమనాథుడు వచ్చేసి ఈయన కాలము 1160 1230, 12వ శతాబ్దానికి చెందినవాడు. పాల్కూరు సోమన జన్మస్థలం తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ సమీపంలోని పాల్కూరు అనే గ్రామం. పాల్కూరికి సోమన సంస్కృతం, ఆంధ్ర, కన్నడ భాషల్లో గొప్ప పండితుడు. పాల్కూరి సోమన వీరశైవం మత ప్రధాన కవిత్వాన్ని మొట్టమొదటిసారిగా ఆయుధంగా వాడిన కవి. పాల్కూరి సోమనాథ యొక్క రచనలు బసవ పురాణము, వృషాధిపతి చరిత్రము, అదే పండితారాధ్య చరిత్ర మొదలైనవి, అష్టకాలు మొదలైనవి. పాల్కూరి సోమనాథ ఛందస్సు అచ్చమైన తెలుగు ఛందస్సును పట్టం కట్టాడు. బసవ రఘుడు తెలుగు ఛందోరీతిని సాధించాడు. పాల్కూరి సోమన కవితా శైలికి ద్విపద కవితావాణి, అల్పాక్షరములలో అస్వల్పార్థక రచన అనేవి కలవు. పాల్కూరి సోమనాథ్ ఎవరు అంటే ఈయన పాల్కూరి సోమనాథుడు ఈయన 12వ శతాబ్దం చెందినవాడు. పాల్కూరి సోమనాథుడు జన్మస్థలము తెలంగాణలోని వరంగల్ సమీపంలో పాల్కూరి అనే గ్రామం. పాల్కూరి సోమనాథ్ వచ్చేసి సంస్కృతంలో, ఆంధ్ర, కన్నడ భాషలో అసలు గొప్ప పండితుడు అన్నమాట. పాల్కూరి సోమనాథుడు వీరశైవ కవి. వీరశైవ మత ప్రధాన కవికి సంబంధించి మొట్టమొదటిసారిగా రూపొందించడం జరిగిందనమాట. ఇక నన్నే చోడుడు. నన్నే చోడుడు వచ్చేసి నన్నే చోడుడు 1166 అంటే 12వ శతాబ్దం చెందినవాడు.
వస్తు కవితను గురించి ప్రస్తుతించి తొలి కవి. నన్నెచోడుడు శివకవి యుగానికి చెందినవాడు. నన్నెచోడుని యొక్క రచనలు వచ్చేసి కుమార సంభవం మొదట ప్రబంధ కవులు. కొందరు అభిరుచులు. కుమార సంభవం వచ్చేసి 12వ శతాబ్దానికి చెందినవాడు. ప్రబంధ రచనలు వచ్చేసి వివరించిన తొట్ట తొలి కవి. నన్నెచోడుడు జాను తెలుగు పద ప్రయోగశక్తి. జాను తెలుగు అనగా జనసామాన్య వ్యవహారంలో ఉండే తెలుగు భాషను వ్యవహరించేవాడు. కానీ నన్నెచోడు చిన్న చిన్న నన్నెచోడు యొక్క అర్ధశబ్దాలంకార ప్రియుడు. అదేవిధంగా వస్తువులను తెలుగులో మొదటగా వ్రాసిన కవి అన్నమాట. ఈ విధంగా నన్నెచోడుడు. తిక్కన ఎవరు ఆస్థాన కవి అంటే నెల్లూరు పాలించిన మనుమసిద్ధి. నెల్లూరు పాలించిన మనుమసిద్ధి అన్నమాట. తిక్కన కాలం చేసే 14వ శతాబ్దం చెందినవాడు. తిక్కన అసలు శిష్యులైన తెలుగు కవి అనమాట. తిక్కన సోమయాజి నెల్లూరు మనుమసిద్ధి. తిక్కన రచన నిర్వచనతో రామాయణ మహాభారతంలోని విరాటపర్వం మొదలుకొని స్వర్గారోహణం వరకు అంటే 15 పర్వాలు ఆంధ్రీకరించాడనమాట. తిక్కన తన భారతాన్ని ఎవరికి అంకితించాడు అంటే హరిహరనాథ స్వామి. హరిహరనాథ స్వామి. తిక్కన కవిత్వం వచ్చేసి రచన శైలి, నాటక శైలి, లలిత ప్రియుడు. అదేవిధంగా నారద మాంధుడు తిక్కన అధికార తెలుగు పదాలు అనమాట. అనురాగ మాత్రమే సంస్కృత పదాలుగా తిక్కన బిరుదులు కవి బ్రహ్మ. తిక్కన పాత్రను సజీవంగా ప్రాణం పోసుకున్నట్లు వివరించారు. హరిహర దేవుడు కేవలం తిక్కన ఉభయ మిత్రులు సంస్కృత తెలుగు కవులుగా కావాల్సినవాడు. సాహిత్య తిక్కన కవులు మొట్టమొదటిసారిగా లౌకికవాదం. తిక్కన మొట్టమొదటిసారి లౌకికవాదము శైశవ మతస్థుల మధ్య భేదాలన్నిటికీ వారందరూ ఏకం చేసిన ప్రయత్నం చేశారన్నమాట. తిక్కన సమకాలీనుల్లో మొదటిగా పేర్కొనదగినవాడు మాలగుటిక కేతన.
ఎర్రన వచ్చేసి 1280 1840, 14వ శతాబ్దం చెందినవాడు ఎర్రన, ఎర్రపాడు సుబ్బారావు అంటారు. తిక్కన వచ్చేసి ప్రియ శిష్యుడు కేతన, తిక్కన శిష్యుడు మారన, కేతన బిరుదులు అభినవ దండి. తిక్కని ఎర్రని ఎవరు రాసిన అంటే ప్రోలయ వేమారెడ్డి. ప్రోలయ వేమారెడ్డి. ఎర్రని రచనలు వచ్చేసి రామాయణ, హరివంశం, భారత అరణ్య పర్వం, నరసింహ పురాణము. ఎర్రన తాను రాసిన రామాయణాన్ని ఎవరికి అంకితం చేశాడంటే ప్రోలయ వేమారెడ్డి. ఎర్రని రచనా శైలి వర్ణాత్మక శైలి. ఎర్రని బిరుదు వచ్చేసి ప్రబంధ పరమేశ్వరుడు, నరసింహ పురాణం సంబంధించి. అదే ఎర్రని పురాణంలో నన్నయ్య. ఎర్రని ముఖ్యమైన ఇతర కవులు ఏమంటే రచనలు ఏమంటే నాచన సోమన ఉత్తర హరివంశము, రవిపాటి త్రిపురాంతకము, త్రిపురాంతక ఉదాహరణ, భాస్కర్ వచ్చేసి భాస్కర రామాయణం మొదలైనవి అన్నమాట. ఇది ఎర్రన ఎర్రాప్రగడ, ఎర్రన ఎర్రాప్రగడ సుబ్బారావు అంటారు అన్నమాట. ఎర్రాప్రగడ వేరు. ఎర్రన కాలం వచ్చేసి 1280 1860 అంటే 14వ శతాబ్దం చెందినవాడు. ఎర్రని మహాభారతాన్ని అరణ్యపర్వం పూర్తి చేసి కవిత్ర స్థానంలో సంపాదించుకున్నాడు. ఎర్రన ఎవరు ఆస్థాన కవి అంటే ప్రోలయ వేమారెడ్డి. ఎర్రని రచనలు రామాయణం, హరివంశం మొదలైన అరణ్యాంశాలను శ్రేష్ఠ నరసింహపురాణం. ఎర్రన కాలంలో ముఖ్యమైన ఇతర కవులు ఎవరు అంటే నాచన సోమనుడు, ఉత్తరవంశం, త్రిపాఠి తిరుపతి, భాస్కరుడు, భాస్కర రామాయణం. నాచన సోమనుడు వచ్చేసి ఎవరి కాలానికి చెందిన వాడు కవులు? నాచన సోమనుడు వచ్చేసి చిరుస్మరణుడు, విజయనగర ఆస్థానానికి చెందిన ప్రథమ కవి. రచనలు ఉత్తర హరివంశము, వసంత విలాసము. అలాగే శ్రీనాథుడు కవిత్వం తర్వాత అంతటి ప్రతిభావంతుడైన కవి ఏర్పడి శ్రీనాథుడు. 1480 1470. శ్రీనాథ్ ఎవరు రచన కావాలంటే పెదకోమటి వేమారెడ్డి. శ్రీనాథ్ రచన వచ్చేసి శృంగార నిషేధ, హరివిలాసం, శ్రీ క్రీడాభిరామం, భీమఖండం, కాశీఖండం, పల్నాటి వీర చరిత్ర, మరుత్తట చరిత్ర, శాలివాహన సప్తతి, శివరాత్రి మహత్యం. శ్రీనాథ తన తల్లిని శృంగార నిషేధం ఎవరు అంకితించాడంటే సింగనమాతుడు శ్రీనాథుడు అన్నమాట. నాచన సోమన, శ్రీనాథుడు మొదలైన. ఒరే శ్రీనాథుడు ఎవరు రాస్తాను కవి? రే శ్రీనాథుడు ఎవరు రాస్తాను కవి?
ఆ? శ్రీనాథుడు.
ఎవరు రాస్తాను కవి?
శ్రీనాథుడా?
ఎవరు అంకితించాడు? మామిడి సింగనామాత్యుడు. ఈ విధంగా ఓకే my dears.